మిత్రులారా, రాష్ట్ర ప్రజలారా, ఒకసారి నేను చెప్పేటువంటి ఈ విషయాన్ని పూర్తిగా వినండి. ఎందుకంటే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రహస్య భేటీ ఏంది, రేవంత్ రెడ్డి వల్ల ఇవాళ సోనియా, ప్రియాంక, రాహుల్ ఏమనుకుంటున్నారు, అసలు ఈ చంద్రబాబు నాయుడు మధ్యలో ఎందుకు ఎంటర్ ఇచ్చిండు, మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడికి రేవంత్ రెడ్డితో ఉన్నటువంటి సంబంధం ఏంది, ఇవన్నీ మీకు ఇవాళ నేను వివరించి చెప్తా. అసలు ఏం జరుగుతోంది రాష్ట్రంలో, రాష్ట్ర రాజకీయాలు ఏం చేయబోతున్నాయి అనేది కూడా నేను చెప్తా. రాష్ట్రంలో పార్టీలు బాగానే ఉన్నాయి, కానీ పార్టీలలో ఉన్నటువంటి నాయకులే ఆగమాగం చేస్తున్నారు పార్టీలను. ఇవాళ ఆ ఆగమేంది, ఇవాళ రేవంత్ రెడ్డి పన్నాగం ఎలా ఉంది, రేవంత్ రెడ్డి ఏ ఆలోచనతో ఉన్నాడు, ఏం చేయబోతుండో కూడా మీకు ఒకసారి నేను చెప్తాను, ముఖ్యంగా వినండి. ఇవాళ తెలంగాణలో పోటీకి దూరం. మొన్నటి వరకు తెలంగాణలో పోటీకి రెడీ అవుతున్నటువంటి ప్రియాంక కావచ్చు, సోనియా గాంధీ కావచ్చు, రాహుల్ గాంధీ కావచ్చు, ఇలా ఈ ముగ్గురిట్లలో ఎవరో ఒకరు తెలంగాణ రాష్ట్రం నుండి పోటీ చేస్తారు, పోటీ చేయడానికి పూర్తిగా మద్దతు ఇస్తున్నామని చెప్పినటువంటి మన రేవంత్ రెడ్డి చెప్పిండు. మొత్తానికి ఈ ముగ్గురు వ్యక్తులలో ఎవరో ఒకరు తెలంగాణ రాష్ట్రం నుండి పోటీ చేస్తారని ఎప్పుడు చెప్పిండయ్యా అంటే గీ చంద్రబాబు నాయుడు, ఇగో ఈ రేవంత్ రెడ్డి, వీళ్ళిద్దరూ ఈ చంద్రబాబు నాయుడు గురువు గతంలో, రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు శిష్యుడు. అయితే వీళ్ళిద్దరూ ఢిల్లీ ప్రయాణం చేసినారు ఒకరోజు. ఈ చంద్రబాబు నాయుడు ఢిల్లీలో బీజేపీతోని మన అమిత్ షాతోని వాళ్ళతోని చర్చించడానికి పోతున్నటువంటి చంద్రబాబు నాయుడు పోవడానికి బేగంపేట ఎయిర్పోర్టుకు పోయిండు. అదే రోజు మన రేవంత్ రెడ్డి కూడా అధిష్టానాన్ని కలవడానికి, కాంగ్రెస్ అధిష్టానాన్ని ఖర్గే సోనియాతో భేటీ కావడానికి అదే రోజు రేవంత్ కూడా బేగంపేట ఎయిర్పోర్టుకు పోయిండు. వీళ్ళిద్దరూ ఒకే రోజు ఎయిర్పోర్టుకు పోయిన తర్వాత 2 గంటల సేపు వీళ్ళిద్దరి మధ్యలో కొన్ని చర్చలు కొనసాగినాయి. 2 గంటలు, అంతా ఇంత కాదు, ఏకంగా 2 గంటలు చర్చలు పెట్టిరు. మరి ఆ చర్చల వెనుక రహస్యం ఏంది, ఆ చర్చలు పెట్టాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది, అది తెలవాలి మనకిప్పుడు. మొత్తానికి వీళ్ళు 2 గంటల సేపు చర్చలు పెట్టిరు. ఏం చర్చలు పెట్టిరో నేను చెప్తా. 2 గంటలు మామూలుగా ఒక్క నిమిషం కాదు, 2 నిమిషాలు కాదు, 2 గంటలు, 2 గంటల కాల వ్యవధి చర్చలు కొనసాగించారు. రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడుతోని చేతులు కలపడానికి కారణమేంది?
నరేంద్ర మోడీ తెలంగాణ రాష్ట్రానికి రావడంతో దాన్ని ఒక ప్రోటోకాల్ ప్రకారంగానే రేవంత్ రెడ్డి పోయిండు, మోదీని రాష్ట్రానికి ఆహ్వానించిండు. వెళ్ళేటప్పుడు కూడా విడుకోలు చెప్పినటువంటి రేవంత్ ఎయిర్పోర్ట్ దాకా పోయిండు. అక్కడ నుండి సాగనంపినటువంటి రేవంత్ రెడ్డి. ఈ విషయం మీద కొన్ని వర్గాలు మాట్లాడితే, కొంతమంది మాట్లాడితే ఏం చెప్పినాడయ్యా అంటే, ఇది ఒక ప్రోటోకాల్, నేను ముఖ్యమంత్రిని కాబట్టి ఖచ్చితంగా మోదీ వస్తే, ప్రధాని వస్తే నేను ఆహ్వానించాలి, విడుకోలు పలకాలి, ఇది ఒక ప్రోటోకాల్ ప్రకారమే నేను చేసిన తప్ప ఇంకో విషయం లేదని మాట్లాడిండు. కానీ దాని వెనకాల ఉన్న రహస్యం ఏంటంటే, చంద్రబాబు నాయుడుతోని రేవంత్ రెడ్డి మంతనాలలో ఆల్రెడీ సమాచారాన్ని పంపించిండు. ఏం సమాచారం పంపించిండు? ఏం సమాచారం పంపించిండంటే, నేను రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఎన్నికలు, ఈ ఎంపీ ఎన్నికల తర్వాత బీజేపీతో పొత్తు కుదుర్చుకుంటాను, బీజేపీలో చేరుతాను, నా మీద ఎక్కువ టార్గెట్ చేయొద్దు, నన్ను ఒత్తిడి చేయకుండా కొంచెం కాపాడాలి, నన్ను చూసుకోవాలి, ఓటుకు నోటు కేసు వ్యవహారంలో కూడా నన్ను బయటకు తీయకుండా, ఇవన్నిటి విషయం మీద చంద్రబాబు నాయుడు అనేటువంటి గురువుతోని మంతనాలు జరిపినట్టుగా మనకు సమాచారం. మొత్తానికి రేవంత్ రెడ్డి బాబుతోని మంతనాలు జరిపారు, గురు శిష్యులు. ఇప్పుడు తను బీజేపీ, టీడీపీ, ఏపీలో ఉన్నటువంటి వ్యక్తి, ఏపీ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు, తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ నుండి ఎన్నికైనటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, వీళ్ళిద్దరికీ సంబంధం ఏంది? వాళ్ళు ఎందుకు మాట్లాడుకోవాలి? ఇటు కాంగ్రెసు, అటు బీజేపీ, వీళ్ళిద్దరు భేటీ అయ్యి మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఏముంది? ఒక్కసారి మీరు గమనించాలి. 2 గంటలు చర్చించిండంట. 2 గంటలు ఎందుకు చర్చించిండ్రంటే ఇగో ఇదే విషయం. సోనియా గాంధీని, రాహుల్ గాంధీని, ప్రియాంక గాంధీని పిచ్చోళ్ళని చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి. ఇక ఈ విషయము మొత్తం మీద ఇది బీజేపీ అధిష్టానానికి చేరవేసినటువంటి చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి పక్కాగా మనతోనే ఉంటాడు, మనము ఎంపీ అభ్యర్థులను ఎక్కడైతే బలమైన అభ్యర్థులను నియమిస్తామో అక్కడ డమ్మీ డమ్మీ కాంగ్రెస్ అభ్యర్థులను నియమించడానికి ఒప్పందం అయిపోయింది. రేవంత్ రెడ్డి దీనికి సహకరిస్తా అని చెప్పేసిండు. రేవంత్ రెడ్డిని మనం ఎప్పుడు కాపాడుకోవాలి, రేవంత్ రెడ్డికి ఎప్పుడు కూడా మనము అండదండగా ఒక సపోర్టెడ్గా ఉండాలి. ఇగో ఇట్లాంటి చర్చలు అయితే మొత్తం మీద కొనసాగినాయట. బలం బీజేపీతో పొత్తు పెట్టుకున్నాడు ఇక మొత్తానికి రేవంత్ రెడ్డి. ఈ రేవంత్ రెడ్డి బీజేపీతో పొత్తు పెట్టుకున్న విషయము సోనియాకు, రాహుల్ గాంధీకి, ప్రియాంక గాంధీకి ఆటోమేటిక్గా తెలిసిపోయినాయి.
ఇక దీంట్లో మీకు అర్థమైపోవాలి, ఇవాళ సోనియా అయిన వీళ్ళు ముగ్గురు కలిసి ఇవాళ తెలంగాణ రాష్ట్రం నుండి పోటీ చేయకపోవడానికి కారణమేంది? సోనియా, రాహుల్, ప్రియాంక ఈ ముగ్గురు వ్యక్తులు తెలంగాణ రాష్ట్రం నుండి బరిలో దిగపోవడానికి కారణం ఏంది అంటే ముఖ్యంగా ఇదే కారణం. ఇవాళ బరిలో దిగినా, ఇవాళ సోనియా గెలిచినా, ప్రియాంక గెలిచినా, రాహుల్ గెలిచినా, మొత్తానికి ఏ ఒక్కరు గెలిచినా సెంట్రల్లో బీజేపీ వస్తే తప్పకుండా వీళ్ళని కాదనే రేవంత్ రెడ్డి బీజేపీలో చేరిపోతాడు, కాండువా కప్పుకుంటాడు పక్కా ఇది. అప్పుడు వీళ్ళ పరిస్థితి ఏంది? వీళ్ళ పరిస్థితి ఏంది? అప్పుడు ఈ ముగ్గురు పరిస్థితి ఏంది? ఏ ఒక్కరు నిలబడ్డా ఈ ముగ్గురు ఇట్లలో వారి పరిస్థితి పిచ్చోళ్ళ కింద లెక్క. అది ఏకంగా పార్టీ అధినేతలే వీళ్ళు. ఈ పార్టీ అధినేతలకే నువ్వు హ్యాట్సప్ అంటే హ్యాండ్ ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏమైపోవాలి? ఇవాళ టోటల్గా పూర్తిగా చూసుకుంటే కాంగ్రెస్ను బొందబెట్టే ప్రయత్నం చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి, దీన్ని బట్టి అర్థమైపోవాలి. మీకు కొంచెం అర్థం చేసుకోండి. మొన్నటి వరకు కూడా తెలంగాణ రాష్ట్రంలో పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు ఈ ముగ్గురు వ్యక్తులలో ఒకరు. తెలంగాణలో 64 సీట్లు వచ్చినాయి కాంగ్రెస్కు, మంచి మద్దతు ఉంది. అట్లాంటి మద్దతు గల్లటువంటి తెలంగాణ రాష్ట్రం నుండి పోటీకి వెనకడుగు ఎందుకు వేయాలి? ఆ మూడు స్థానాలు కూడా ఏది ఖమ్మం, వరదాబాద్, ఇట్లా మూడు ప్లేస్లు కూడా వీళ్ళ కోసమే అవి పెండింగ్లో పెట్టిరు. అభ్యర్థులను ప్రకటించకుండా అక్కడ పెండింగ్లో పెట్టిరు. ఇవాళ ఆ పెండింగ్లో ఉన్నటువంటి స్థానాలు మొత్తం మీద పూర్తి చేస్తుర్రు. ఇవాళ క్లారిటీ ఇచ్చేస్తారట అభ్యర్థులు ఎవరనేది ఇవాళ క్లారిటీ ఇచ్చేస్తారంట. ఇక వీళ్ళు నిలబడడానికి నిరాకరించారు, వీళ్ళు రావట్లే. ఎందుకంటే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి యొక్క రహస్యము, తన ఘనకార్యము ఆల్రెడీ వీళ్ళు పసిగట్టిరు. ఇంకొక విషయం కూడా చెప్తా, ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఎవరు పోటీ చేస్తున్నారు? ఆంధ్రప్రదేశ్లో మన టీడీపీ నుండి చంద్రబాబు నాయుడు, జనసేన, బీజేపీ ఈ మూడు పొత్తు పెట్టుకొని అక్కడ పోటీకి సిద్ధంగా ఉన్నాయి. అట్లానే జగన్ కూడా అక్కడ వైకాపా మొత్తానికి తను కూడా పోటీలో ఉన్నాడు. ఇక షర్మిల, వైఎస్ షర్మిల మొత్తానికి కాంగ్రెస్ పార్టీలో చేరింది. ఒక నెల రోజుల కిందట ఆంధ్రప్రదేశ్కు పోయి రేవంత్ రెడ్డి షర్మిల చేతు పట్టుకొని, తను నా చెల్లె, షర్మిల కోసం నేను ఆంధ్రప్రదేశ్లో ప్రచారం చేస్తా, తప్పకుండా గెలిపిస్తానని చెప్పిన మాటలు మీ అందరికీ తెలుసు. ఇవాళ అదే ఆంధ్రప్రదేశ్కు రేవంత్ రెడ్డిని పంపించకపోవడానికి కారణం ఏందో మీకు ముఖ్యంగా తెలవాలి. ఇవాళ చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి భేటీ అయిపోయిన తర్వాత అనేకమైన విషయాలు లోపట లోపట జరిగిపోయినాయి.
మీరు ముఖ్యంగా గమనించాలి, ఇవాళ ఆంధ్రప్రదేశ్లో షర్మిల తరపున కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి షర్మిల కోసం రేవంత్ రెడ్డి నెల ముందు పోయిండు, అక్కడ స్టేజ్ మీద ప్రచారం చేసిండు, వచ్చిండు. మరి ఇప్పుడు ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు, ఏది రేవంత్ రెడ్డి ఆంధ్రాకి వెళ్ళి ప్రచారం ఎందుకు చేయట్లేదు? ఆయనకు అక్కడ ప్రచారం చేయడానికి నాకు అనుమతిస్తే నేను తప్పకుండా అక్కడికి వెళ్ళి ప్రచారం చేస్తానని చెప్పిండు. వీళ్ళు ఎందుకు ఇయ్యలే అనుమతి? వీళ్ళు ఇవాళ సోనియా గాంధీ రేవంత్ రెడ్డికి అనుమతి ఎందుకు ఇవ్వలే? ఇవాళ రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఒక నమ్మక ద్రోహంగా ఉన్నాడు. ఎప్పుడు ఏ సమయంలో ఏ విధంగా కాటేస్తాడో తెలియదు. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఏ కాటేస్తాడో, ఎన్నికల ముందు ఏ కాటేస్తాడో తెలియదు. వాళ్ళ రాష్ట్రంలో ఆల్రెడీ కాంగ్రెస్ అభ్యర్థులు కూడా కొంతమంది చెప్తా ఉన్నారు, కాంగ్రెస్లో ఉన్నటువంటి సీనియర్ లీడర్లు కూడా చెప్తా ఉన్నారు, రేవంత్ రెడ్డి కొన్ని తప్పిదమైనటువంటి అడుగులు వేస్తుండు. బలమైన బీజేపీ క్యాండిడేట్లు ఎక్కడెక్కడైతే క్యాండిడేట్లు ఉన్నారో ఆ క్యాండిడేట్ల చోట్ల బలహీనమైనటువంటి అభ్యర్థులను రేవంత్ రెడ్డి ప్రకటన చేసినాడు, రేవంత్ రెడ్డి నియమించిండు అనేటువంటి వాదనలు అయితే వినిపిస్తున్నాయి. వాదన వెనుక ఉన్నటువంటి ఖచ్చితమైనటువంటి రహస్యం ఏందయ్యా అంటే ఇదే. ముఖ్యంగా మనం చెప్పుకుంటున్నాము, ఇక్కడ సోనియా పాపం రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ వీళ్ళ ముగ్గురిని పిచ్చోళ్ళని చేసి పడేసినటువంటి రేవంత్ రెడ్డి. ఇక చంద్రబాబు, ఇటు చంద్రబాబుతోని ఇటు రేవంత్ రెడ్డి వీళ్ళిద్దరు కలిసి ఆ భేటీ అయినరు. 2 గంటలు చర్చలు పెట్టిరు. ఆ 2 గంటలలో మొత్తానికి కాంగ్రెస్ను పడగొట్టే వ్యూహం పన్నారు. కాంగ్రెస్ను పడగొట్టే వ్యూహం పన్నినారనేటువంటి మాటలు అయితే మన వరకు చేరుకున్నాయి. మొత్తం మీద వీళ్ళు అట్లాంటి ప్రయత్నాలు చేస్తున్నారట. ఇక రేవంత్ రెడ్డి విషయం ఇగో ఇట్లా ఉంది. రేవంత్ రెడ్డి మళ్ళీ బీజేపీతో చేతులు కలిపితే మనకి ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలు కూడా గాల్లో కలిసినట్టే. 6 పథకాలు ఉన్నాయి కదా, కాంగ్రెస్ వాళ్ళు ప్రకటించిన ఈ 6 గ్యారెంటీలు కూడా గాలిలో కలిసినట్టే. గవి కూడా మనకు దక్కయిగా. అడగడానికి ప్రశ్నే లే, ఎవరిని అడుగుతాం ఇక? ఉన్న రేవంత్ రెడ్డి బీజేపీతో చేతులు కలిపిన తర్వాత ఇచ్చింది కాంగ్రెస్ వాళ్ళు ఆ హామీలు. మరి రేవంత్ రెడ్డి ఆ హామీలను ఎట్లా నెరవేరుస్తాడు? చెప్పిండు కూడా, తను కూడా చెప్పిండు ఆల్రెడీ, మన కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఇట్లా అధికారంలోకి రాకపోతే 6 గ్యారెంటీలు అమలు చేయడము చాలా కష్టమే అని చెప్పేసిండు. ఒక్కసారి ప్రజలు మీరు గుర్తుపెట్టాలి, ఈ మాటల వెనుక ఉన్నటువంటి ఆ కథనం ఏందనేది మీకు ఆటోమేటిక్గా అర్థం కావాలి. అంటే ఇటు 6 గ్యారెంటీలను తప్పిస్తుండు, అటు రేవంత్ రెడ్డి బీజేపీలో చేరిపోతుండు. ఏదేమైనప్పటికీ గురువు పక్కన ఉండంగా శిష్యుడు ఏం చేస్తాడు? గురువు చెప్పినట్టే వింటాడు. ఇప్పుడు అదే జరుగుతుంది. గురువు చెప్పినట్టుగానే వింటాడు. ఇప్పుడు అదే జరుగుతుంది. 6 గ్యారెంటీలు ఎత్తివేయడం ఖాయం. రాష్ట్రంలో ఇంతవరకు అటు ఇన్ని రోజులు ఈ 3 నెలలు 4 నెలల కాల వ్యవధిలో ఏ ఒక్క రోజైనా రైతుల సమస్యలను కానీ, పేద ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఏ విధంగా అందుతున్నాయి, ఎక్కడెక్కడ ఎవరికి హామీలు అందినాయి, పథకాలు ఎవరు వినియోగించుకుంటున్నారు, పథకాల వెనుక ప్రజలు ఏమనుకుంటున్నారు అనే విషయాన్ని రేవంత్ రెడ్డి తెలుసుకోకపోవడానికి కారణం ఏందయ్యా అంటే కాంగ్రెస్ నుండి తప్పుకునే ప్రయత్నమే. బీజేపీతోని టచ్లో ఉన్నాడు. రేపు ప్రొద్దున ఎంపీ ఎన్నికల్లో మొత్తానికి కేంద్రంలో బీజేపీ రాగానే బీజేపీలోకి పోదామనేటువంటి ఆలోచనలో ఉన్నాడు కాబట్టి వాళ్ళ రాష్ట్రంలో ఏ విషయం మీద కూడా ఎక్కువగా చర్యలు తీసుకోపోవడానికి కారణం అదే. కారణము తప్పకుండా ఇగో ఇదే. ఏం చర్యలు తీసుకుంటున్నాడు? అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, అప్పులు తీసుకొచ్చి పెట్టాల్సినటువంటి అవసరం లేదనేటువంటి ఆలోచనతో వాళ్ళ మేడిగడ్డను ఎట్లా ఉన్న మేడిగడ్డను అట్లనే ఉంచేసిండు. దాన్ని రీడిజైన్ మనం మొత్తం మీద రిపేర్ చేయించి దాన్ని పునర్నిర్మించి వాటర్ అందియాలనేటువంటి ఆలోచన కూడా పక్కకు పడేసి కాలం 2-3 నెలల కాల వ్యవధిలో మేడిగడ్డ కుంగిపోయింది, పిల్లర్లు ఖరాబ్ అయిపోయినాయి, ఇక్కడ క్రాకులు వచ్చినాయి, అక్కడ దెబ్బలు తిన్నాయి. ఇగో ఇట్లాంటి పేపర్ ప్రకటన, మీడియా ప్రకటన తప్ప మరొక పని చేసింది లేదు. ఇక ఉద్యోగాల విషయానికి వచ్చేసినా కానీ ఉద్యోగాలు కూడా గతంలో కేసీఆర్ చేసినటువంటి ఉద్యోగాలే 30,000 ఉద్యోగాలను నియామక పత్రాలు అందజేసినామని చెప్పిండు. అందులో మన నర్సుల విషయానికి వస్తే వాళ్ళకి ఇంతవరకు జీతాలు కూడా లేవంట. నర్సింగ్ పోస్టులు ఇచ్చినాడు కదా, వాళ్ళకు నియామక పత్రాలు ఇచ్చిండు, కానీ వాళ్ళకు 2 నెలల వ్యవధిలో 2 నెలల కాల వ్యవధిలో జీతం పడింది లేదు. ఇగో ఇట్లా మొత్తం మీద కాంగ్రెస్ పార్టీని బద్నాం చేసే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ. ఇంకేం మాట్లాడుతున్నాడయ్యా అంటే మీకు తెలుసు కదా, ఏం చెప్తుండే ఇంకా, మేము 100 రోజుల రెఫరెండంగా ప్రజలు గమనించి మేము 100 రోజులలో చేసినటువంటి కార్యాచరణను బట్టి మాకు ఓట్లు వేయాలి అని మాట్లాడుతాడు. ఏనంగా ఓట్లు వేస్తారు చెప్పండి? ఇవాళ పిచ్చోళ్ళని చేసిండా లేదా రాహుల్ గాంధీని, ప్రియాంక గాంధీని, సోనియా గాంధీని పిచ్చోళ్ళని చేసి పారేసిండు. వీళ్ళిద్దరు భేటీ తర్వాత వీళ్ళ రహస్య భేటీయే చంద్రబాబు నాయుడుతోని రేవంత్ రెడ్డి ఇద్దరు కలిసి భేటీ పెట్టిందే బీజేపీలో చేరడానికి. రేవంత్ రెడ్డి బీజేపీతో పన్నాగం పండిండు, బీజేపీలో చేరుతాననేటువంటి ఆలోచనలో ఎప్పటి నుండో ఉన్నాడు, బీజేపీతో టచ్లో ఉన్నాడు. బీజేపీతోని నరేంద్ర మోడీకి ఆల్రెడీ ఈ సమాచారం అందింది. సమాచారం అందిన తర్వాతనే ఎయిర్పోర్ట్కి వస్తే స్వాగతించిండు, పోయేటప్పుడు ఎయిర్పోర్ట్ దాకా పోయి మంచిగా సాగనంపినటువంటి కథ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇక గిన్ని విధాలుగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఇంకొకటి, రైతులకు మొన్నటిదాకా పంటలు ఎండిపోయినా మన్ను మశానం కాలబెట్టుకున్నారు, ఇవన్నీ జరిగినాయి. ఒక్క దగ్గరికన్నా పోయి పంటలు ఎందుకు ఎండిపోయినాయి, మరి ఎట్లా ఎండిపోయినాయి, మరి నీళ్ళు ఎందుకు వస్తలేవు, ఇట్లాంటి మాటలు ఎందుకు మాట్లాడలేదు అంటే ఆయనకు అవసరం లేదు. ఎందుకు అవసరం లేదంటే కాంగ్రెస్ పార్టీలో ఉండడు తను. ఎన్నికలు అయిపోగానే ఖచ్చితంగా బీజేపీలోకి జంప్, ఇక దానిలో సందేహమే లేదు, బీజేపీలోకి జంప్ అయిపోతాడు అంతే. ఇక ఇది చూస్తేనే అర్థమైపోతుంది. ఇవాళ ముఖ్యంగా ఇంకొక ముఖ్యమైనటువంటి పాయింట్ ఏంటంటే, ఈ ముగ్గురు కూడా ఇవాళ తెలంగాణ రాష్ట్రం నుండి పోటీ చేద్దామనేటువంటి ఆలోచనలో ఉన్నారు. రాష్ట్రము మంచి, ఈ తెలంగాణ రాష్ట్రం నుండి పోటీ తప్పకుండా చేయాలి అని సోనియా, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ మంచి పట్టుదలతోనే ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇవాళ వెనకడుగు వేయడానికి కారణం ఏంది అంటే దానికి కూడా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కాంగ్రెస్ పార్టీలో మొత్తం మీద రేవంత్ రెడ్డి ఆడుతున్నటువంటి నాటకాల వల్లనే ఇవాళ వీళ్ళు పోటీ చేయడానికి వెనకడుగేసారు. ఎందుకంటే రేపు ప్రొద్దున వాళ్ళు ఇక్కడ ఎంపీ అభ్యర్థిగా గెలుపొందినా కానీ రేవంత్ రెడ్డి బీజేపీలో చేరిపోతాడు, కాండువా కప్పుకొని బీజేపీలోకి చేరిపోతాడు. ఓ ఇట్లాంటి ప్రయత్నాలు చేస్తున్నాడు కాబట్టి టోటల్గా ఇట్లాంటి ప్రయత్నాలతో ఉన్నాడు కాబట్టి ఇవాళ రాష్ట్రంలో ఇగో ఈ పరిస్థితి ఏర్పడ్డది.